బ్లాక్మెయిల్ చేయడం కావచ్చు, లేదంటే అప్పు ఇచ్చినోడు ఇంకొక రకంగా ఏంది మరి కడతారా కట్టరా, లేదంటే మీ పిల్లలు బాగానే ఉన్నారు మరి అని చెప్పి అంటాం, లేదా నువ్వే ఏంది మరి అని చెప్పని ఇంకొక రకంగా వాడు బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. అట్లా ఇది చేయటము చాలా వేదన అనిపిస్తుంది ఇలాంటివి విన్నప్పుడు. నేను ఈ పరిస్థితులన్నింటిలో నుంచి కూడా బయటపడాలని నువ్వు చేసిన పని ఒక్కటే, మొట్టమొదటి నువ్వు చేసిన పని ఆయన పాదాలు పట్టుకొని ఆ సమస్యను దేవునికి అప్పచెప్పేయాల. అప్పుడు దేవుడు లైన్లో రంగంలో దిగుతాడు. దేవునికి అప్పచెప్పి నువ్వు సైలెంట్గా కూడా ఉండాల. దేవుడు జోక్యం చేసుకోవటానికి అవకాశం ఇవ్వాలి. దేవుడు జోక్యం చేసుకోవడానికి అవకాశం ఇవ్వకుండా నువ్వు ముందుగా పరిగెత్తావు అనుకో, నీ మూతి పగులుద్ది. ముందుకు పోయి ఏంది ప్రభు అని చెప్పని ఆయన అడిగితే ఉపయోగం లేదు. నువ్వు ఆయనకు అప్పచెప్పి మెలకుండా సైలెంట్గా ఆయన వెనకాల నిలబడి చూడు, ఆయన ముందు పెట్టుకొని మిగతా కార్యక్రమం అంతా ఆయన చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా.